జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ప్రజాపాలన ఈ గ్రామ సభలు ఏవైతే జరుగుతున్నాయో వాటిని పరిశీలిస్తే ఈ గ్రామ సభలు ఉట్టి బోగస్ సభలుగా అగుపిస్తూ ఉన్నాయి. ఈ గ్రామ సభల ద్వారా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరొక్కసారి తెలంగాణ ప్రజల్ని మోసగిస్తున్నట్టు కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎన్నికలప్పుడు 6 గ్యారంటీలు, 420 హామీలు ప్రజలకు ఇచ్చి, నేను ముఖ్యమంత్రి కాగానే 100 రోజుల్లోనే, 100 రోజుల లోపలనే అన్నింటిని కూడా అమలు చేస్తా అని ప్రజలను నమ్మించి వాళ్ళతో ఓట్లు వేయించుకొని ఇవాళ గద్దెని ఇవ్వమని అడిగితే సంవత్సరం నుంచి తెలంగాణ ప్రజల మీద సతాయిస్తా ఉన్నాడు. సంవత్సరం నుంచి తెలంగాణ ప్రజలు అప్లికేషన్ల కోసం జిరాక్స్ సెంటర్ల చుట్టూతా, మీ సేవా సెంటర్ల చుట్టూతా, మండల ఆఫీసుల చుట్టూతా కాళ్ళు అరిగేలా తిరుగుతూ ఉన్నారు సంవత్సరం నుంచి. అయినా కూడా ఒక్క హామీ కూడా నెరవేరలేదు ఇప్పటిదాకా. మొదటిసారేమో అప్లికేషన్లో అన్నాడు, మళ్ళీ అది అయిపోయిన తర్వాత దాంట్లో నెల 2 నెలలు గడిచింది. దాని తర్వాత ప్రజాపాలన కార్యక్రమం ఒకటి పెట్టి దాంట్లో ఇవ్వండి అప్లికేషన్లో అన్నాడు. మళ్ళీ దాని తర్వాత ఇంటింటి సర్వే అని ఒకటి పెట్టి దాంట్లో చెప్పుకోండి అన్నాడు. పాపం ప్రజలు మండల ఆఫీసులలో అప్లికేషన్లు పెట్టుకున్నారు, ఇండ్ల కోసం, రేషన్ కార్డుల కోసం, పెన్షన్ కోసం. అట్లనే ప్రజాపాలన కార్యక్రమంలో అప్లికేషన్లు పెట్టుకున్నారు. అంత సంవత్సరం అయింది. నాలుగోసారి మళ్ళీ ఇప్పుడు ప్రజలు అప్లికేషన్లు ఇచ్చుకున్నారు. ఇప్పుడు గ్రామ సభలలో అప్లికేషన్లు పెట్టుర్రి అంటున్నాడు. అంటే మరి సంవత్సరం పొడుగుతా ఇచ్చినటువంటి అప్లికేషన్లు ఎక్కడ పడేసినావు? అంటే మళ్ళా ఇప్పుడు అప్లికేషన్లు ఎందుకు అడుగుతున్నావు నాలుగోసారి? ఎందుకంటే సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికలు ఇప్పుడు ఉన్నాయి కాబట్టి మళ్ళా ప్రజల్ని ఆశల్లో ఉంచడానికి, ప్రజల్ని ఆశల్లో ఉంచి వాళ్ళ ఓట్లు మళ్ళీ ఒకసారి తీసుకోవడానికి సర్పంచ్ మళ్ళా ఇప్పుడు గ్రామ సభల అప్లికేషన్ పెట్టుకుని అంటున్నాడు.
అంటే కేవలం ఈ సర్పంచులు, ఎంపీటీసీ ఎన్నికలు గడపటానికి, దాటేయటానికి వాటి కోసమే ఆడుతున్నటువంటి డ్రామా ఇది. మళ్ళా అప్లికేషన్లు పెట్టు అని అడగడం అంటే దీని అర్థం ఏంటంటే, ఇంతకుముందు 3 సార్లు ఇచ్చిన అప్లికేషన్లు ఎన్నో పడేసినావు, ఇప్పుడు మళ్ళా నాలుగోసారి గ్రామ సభల్లో అప్లికేషన్లు ఇవ్వమని అడుగుతున్నావు. పాపం ఇస్తున్నారు పబ్లిక్, ఎందుకంటే ఆశ వస్తాయేమో, ఇల్లు వస్తాయేమో, రేషన్ కార్డు వస్తుందేమో, పెన్షన్ వస్తుందేమో ఆశతోటి ఇస్తూ ఉన్నారు. అంటే ఈ సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికలు అయినాక ఈ అప్లికేషన్లు కూడా పడేస్తాం అన్నట్టే లెక్క. ఎందుకంటే ఇంతకుముందు ఇచ్చిన 3 సార్లు పడేసినాం, ఇచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు నాలుగోసారి ఇచ్చేటి కూడా పడేస్తాం అన్నట్టే లెక్క. ఇది ఒక వట్టి డ్రామా. ఇది ప్రజల్ని పచ్చిగా మోసం చేయడం. సంవత్సరం నుంచి మోసం చేస్తూ ఉన్నావు, ఇంకా ముందు కూడా మోసం చేయడానికి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆడుతున్నటువంటి డ్రామా ఈ ప్రజాపాలన యొక్క గ్రామ సభలు అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది. ఇకపోతే నేను ఈ గ్రామ సభలు ఇప్పుడు పెడుతున్నారు, ఇవి కూడా ఉట్టి పేరుకే పెడుతున్నారు అనుమానం నాకు. ఎందుకంటే గ్రామ సభలు ఉట్టిట్టియే, కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పిన వాళ్ళకే ఇండ్లు వస్తాయి, రేషన్ కార్డులు వస్తాయి అన్న మాట కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే చెప్తా ఉన్నారు బహిరంగ సభల్లో. నాగర్ కర్నూలు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఇక ఏమన్నాడో ఒకసారి చూడండి.
రైతు కూలీలకు ఇవి వస్తున్నాయి, అవి వస్తున్నాయి అని చెప్తారు, అంతవరకే. కానీ మీరు గట్టిగా ఉండి ఏదైతే లిస్టు వాళ్ళ నుంచి వచ్చిందో అది అనౌన్స్ చేయించకండి. రేపు పొద్దున రేషన్ కార్డు అయినా సరే, ఇండ్లైనా సరే, ఆ గ్రామ కార్యకర్తలు, ఆ గ్రామ పెద్దలు కలిసి కూర్చొని డిసైడ్ చేసిన వాళ్ళకే లిస్ట్ ఇప్పిస్తాం. లేకపోతే ఒక్కరు కూడా రేషన్ కార్డు రాదు, ఒక్కరు కూడా రేషన్ కార్డు రాదు, ఒక్కరు కూడా ఇండ్లు రావు. మనం చెప్పే వరకు నేను చెప్పిన కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మన మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు చెప్పిండ్రు, ఎమ్మెల్యే దగ్గర పోతే లిస్టు, ఎమ్మెల్యే వాళ్ళ టిక్కు పెట్టిన తర్వాతనే ఆ ఒక లిస్టు రిలీజ్ అయిందని చెప్పడం జరిగింది. నేను డిపిఓకి చెప్పిన, అడిషనల్ కలెక్టర్ చెప్పిన, ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు చెప్పిన, ఇటువంటి లిస్టు మీరు బయట పెట్టి రిలీజ్ చేయకండి, రిలీజ్ చేస్తే బాగుండదని హెచ్చరించడం జరిగింది.
ఈయన అంటాడు, మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మన కాంగ్రెస్ పార్టీ పెద్దలు, నాయకులు ఎవరి పేరైతే చెప్తారో గాళ్ళ పేరే నేను టిక్కు పెడతా, అవే నేను కలెక్టర్కి చెప్పినా అవిట్లనే వెయ్యాలి, అవే లిస్టు పెట్టాలి, వేరే లిస్టు బయట పెట్టద్దు అని ఆయన ఎమ్మెల్యే గారు, కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ ఎమ్మెల్యే, నాగర్ కర్నూలు ఎమ్మెల్యే ఆయన. ఇంకో ఆయన సంపత్ కుమార్ గారు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ఆయన ఇన్ఛార్జ్.
ఏ పథకమైనా ఆ ఊర్లో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తల చేతుల మీదనే జరుగుతాయి. ఆ ఊర్లో ఈరోజు ఏదైతే ఇందిరమ్మ కమిటీ వేసిందో ఆ ఇందిరమ్మ కమిటీలో 5 మంది, 5 మంది రేవంత్ రెడ్లు, 5 మంది రేవంత్ రెడ్లు మీరే, 5 మంది సంపత్ కుమార్లు మీరే. ఆ వార్డు కమిటీ కావచ్చు, లేదంటే గ్రామ కమిటీ కావచ్చు, మీరే రేపు ఇండ్లు వచ్చినా, పెన్షన్లు వచ్చినా, రేషన్ కార్డు వచ్చినా, ఏది వచ్చినా మీరే.
అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ఏం చెప్తే గదే చేస్తాం మేము, రేవంత్ రెడ్డి చెప్పిండు అన్న మాట సంపత్ కుమార్ గారు మాట్లాడుతున్నారు. మరి ఇక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చెప్పిన వాళ్ళకే ఇండ్లు వచ్చేది ఉంటే, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చెప్పిన వాళ్ళకే రేషన్ కార్డులు వచ్చేది ఉంటే, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కుటుంబాలకే పెన్షన్లు వచ్చేది ఉంటే, మరి గ్రామ సభలు ఎందుకు అని అడుగుతున్నా, ఈ అధికారుల సర్వే ఎందుకు అని అడుగుతున్నా. సంవత్సరం పొడవుతా అప్లికేషన్ల పేరిట పాపం పేద ప్రజల్ని జిరాక్స్ సెంటర్ల చుట్టూతా, మీ సేవ సెంటర్ల చుట్టూతా, మండల ఆఫీసుల చుట్టూతా కాళ్ళు అరిగేలా తిప్పింది ఎందుకు అని అడుగుతా ఉన్నా నేను. మరి గ్రామ సభలు ఎట్లా, ఈ గ్రామ సభల ద్వారా ప్రజలకు ఎట్లా న్యాయం జరుగుతుంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అందుకే నేను నిజమైన లబ్ధిదారులందరికీ పిలుపునిస్తా ఉన్నా. ఒకవేళ ఈ గ్రామ సభల్లో ఇండ్ల కోసం కావచ్చు, రేషన్ కార్డు కోసం కావచ్చు, పెన్షన్ల కోసం కావచ్చు, ఈ గ్రామ సభల్లో చదివే లిస్టులో మీ పేరు లేకపోతే వాళ్ళు మళ్ళీ అప్లికేషన్లు ఇవ్వండి అంటున్నారు. అంటే మీరు అప్లికేషన్లు ఇవ్వాలన్నట, ఇప్పుడు వాళ్ళు పెట్టిన లిస్టు అది పాస్ చేస్తారట, పాస్ చేసి పోతారు. ఇక మీరు అప్లికేషన్ అట్లనే ఉంటుంది, ఇక సంవత్సరం నుంచి ఎట్లున్నదో గట్లనే ఉంటుంది మీ అప్లికేషన్. ఎందుకంటే వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు, లిస్టు చదివిండ్రు, పాస్ అవుతుంది, పోతుంది. కాబట్టి నేను నిజమైన లబ్ధిదారులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి మీరు పట్టుబట్టండి. నేను నిజమైన లబ్ధిదారుణ్ణి, నాకు ఇల్లు లేదు, ఇల్లు కావాలి, నా పేరు ఇళ్ల లిస్టులో పెట్టండి. పెట్టిన తర్వాతనే గ్రామ సభలో లిస్టు పాస్ కావాలి, అప్పటిదాకా గ్రామ సభ లిస్టు పాస్ కావడానికి వీల్లేదు అని పట్టుబట్టండి. నాకు రేషన్ కార్డు లేదు, నేను నిజమైన అర్హురాల్ని, నా పేరు రేషన్ కార్డుల లిస్టులో పెట్టినాకనే ఈ గ్రామ సభలో లిస్టు పాస్ కావాలి, అప్పటిదాకా పాస్ కావడానికి లేదు అని పట్టుబట్టండి. ఎందుకంటే ఒక్కసారి ఇది లిస్టు పోతే మళ్ళీ కష్టమవుతుంది. కాబట్టి మీరు పట్టుబట్టండి, మీ పేరు ఆ లిస్టులో చేర్చేదాకా మీరు వెనుకకు పోకండి. మీతో పాటు మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మీకు అండగా ఉంటారు, మీకోసం పోరాడతారు. కానీ అడగవలసింది మీరే, మీ హక్కును మీరే కాపాడుకోవాలి. మీరు చూసిర్రు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎట్లా మాట్లాడుతున్నారు, వాళ్ళ కార్యకర్తలు చెప్పిన వాళ్ళకే ఇస్తాము అని చెప్పి బహిరంగంగా మాట్లాడుతున్నారు. అందుకే ఈ గ్రామ సభల్లో ఒక్కసారి లిస్టు పాస్ అయితే మళ్ళీ మీరు అప్లికేషన్లు పెట్టినా ఏం పెట్టినా మళ్ళీ సంవత్సరాల పాటు మీకు తిరగక తప్పదు. కాబట్టి ఈ గ్రామ సభల్లోనే మీ పేరు లిస్టులో పెట్టాలని చెప్పి ఒత్తిడి తీసుకురండి, పట్టుబట్టండి అని చెప్పి నేను అర్హులైన లబ్ధిదారులందరికీ నేను పిలుపునిస్తా ఉన్నాను. అట్లనే ఇంతకుముందు చెప్పినట్టు రేవంత్ రెడ్డి గారు ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, 420 హామీలు 100 రోజుల లోపలనే అమలు చేస్తానని చెప్పిండు. ఇప్పుడు 400 రోజులు దాటిపోయింది, సంవత్సరం మీద ఒక నెల 13 నెలలు దాటిపోయింది, ఇంకా హామీలు అమలు అవుతలేవు. అందుకే ఇప్పుడు ప్రజాపాలన గ్రామ సభలు జరుగుతున్న సందర్భాన్ని ఉపయోగించుకోమని చెప్పి నేను రైతన్నలను కోరుతా ఉన్నా, నా అక్కా చెల్లెల ఆడబిడ్డల్ని కోరుతా ఉన్నా, విద్యార్థిని యువతి యువకుల్ని నేను కోరుతా ఉన్నా, ఈ గ్రామ సభల్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలు చేయమని చెప్పి ఈ గ్రామ సభల్లో అధికారులను నిలదీయండి. నేను నా రైతులను కోరుతా ఉన్నా, ఎలాంటి అంశం లేకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలని చెప్పి గ్రామ సభల్లో అడగండి, అధికారులను అడగండి. అట్లనే తో పాటు తులం బంగారం ఇస్తానన్నాడు ఈ ముఖ్యమంత్రి. మరి సంవత్సరం అయిపోయింది, 13 నెలలు అయిపోయింది, ఇంకా ఇప్పటికి మొదలైతలేదు. నా తులం బంగారం ఎప్పుడు ఇస్తావు అని చెప్పి అడగండి నా అక్క చెల్లెల్లారా, ఈ గ్రామ సభల్లోనే అడగండి.
ఈ సంవత్సర కాలంగా కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చిన వారందరికీ కూడా తులం బంగారం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేశాను చాలాసార్లు ఈ ప్రభుత్వాన్ని. మీరు కూడా ఈ గ్రామ సభల్లో అధికారులకు అడగండి, అధికారుల ద్వారా ఈ ముఖ్యమంత్రికి తెలియజేయండి అని చెప్పి నేను అక్కా చెల్లెలకు పిలుపునిస్తా ఉన్నాను. అట్లనే విద్యార్థిని విద్యార్థులారా, మీకు 5 లక్షల రూపాయలు ఫీజు కార్డు ఇస్తా అని చెప్పినాడు, ఏమైంది అని చెప్పి అడగండి గ్రామ సభలో. అట్లనే ఆడపిల్లలకి స్కూటీలు కొనిస్తానన్నాడు కాలేజీలకు పోయి ఆడపిల్లలకి, ఏమైనా స్కూటీలు అని చెప్పి అడగండి ఈ గ్రామ సభల్లో అడగండి. అట్లనే నిరుద్యోగ యువకులారా, నిరుద్యోగ భృతి 4,000 రూపాయలు ఇస్తా అని చెప్పి అన్నాడు ఎన్నికలప్పుడు. సంవత్సరం అయిపోయింది, దాని ఊసు లేదు, మాట లేదు. నా యువకులకు నేను పిలుపునిస్తా ఉన్నాను, ఈ గ్రామ సభలో మీ నిరుద్యోగ భృతి 4,000 గురించి అడగండి, తద్వారా ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి పెంచండి అని చెప్పి నేను నా నిరుద్యోగ యువతకు కూడా నేను పిలుపునిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇదొక మంచి అవకాశం. ఈ గ్రామ సభల్లో మీరు అధికారులను అడగడం ద్వారా, నిలదీయడం ద్వారా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెరుగుతుంది. తద్వారా వారిచ్చిన హామీలు మీకు చేరాలనే ఉద్దేశం తప్పిస్తే ఒక ప్రతిపక్ష పార్టీగా, ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా నా బాధ్యత నేను ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాను. ప్రజలకు వారిచ్చిన హామీలు ప్రజలకు అందజేసేలా చూడడమే ప్రతిపక్ష పార్టీ యొక్క బాధ్యత, ప్రతిపక్ష పార్టీ నాయకుడి యొక్క బాధ్యత, ఎమ్మెల్యే యొక్క బాధ్యత. దీంట్లో రాజకీయాలు ఏం చేస్తలేను నేను, ప్రజల పక్షాన నేను ప్రజల కోసం ఎట్లా రావాలో ప్రజలకు నేను సూచిస్తా ఉన్నాను. కాబట్టి నా రైతన్నలారా, నా అక్కా చెల్లెల్లారా, నా యువతి యువకుల్లారా, విద్యార్థులారా, ఈ గ్రామ సభల్లో ద్వారానే మీ కోరికని ప్రభుత్వానికి తెలియజేయండి అని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాను. ఇకపోతే చివరగా ఇక్కడ బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సునీల్ కుమార్ గారు ఉన్నారు. ఆయన 10 సంవత్సరాలుగా నా మీద వ్యక్తిగతంగా ఏడుస్తూనే ఉన్నాడు. నేను ఆయన ఎప్పుడు కూడా అసలు ఆయన పేరు కూడా ఇప్పటిదాకా నేను తీసుకోలేదు. ఫస్ట్ టైం నేను ఈ 10 సంవత్సరాల్లో తీసుకోవడం. ఆయన ఎప్పుడు వ్యక్తిగతంగా నేనేం అనలేదు, కానీ ఆయన మాత్రం నన్ను వ్యక్తిగతంగా నా మీద ఏడుపే ఏడుపు 10 ఏళ్ల నుంచి. ఇప్పుడు మీరు అధికార పార్టీ నాయకులు సునీల్ కుమార్ గారు, ఇంకా నా మీద ఏడుపెందుకు? ఆ ఏడుపు ఆపేయండి. 10 ఏళ్ళు ఏడిసిండ్రు, అయినా ఏం కాలేకపోయారు మీరు. అందుకే ఆ ఏడుపు ఆపేసి మీరు అధికార పార్టీ ఇన్ఛార్జ్, ఈ రాష్ట్రంలో మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మీ కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చింది ప్రజలకు. ముఖ్యంగా ఈ బాల్కొండ నియోజకవర్గంలో 31,000 మంది రైతులకు మీరు హామీ ఇచ్చిన 2 లక్షల రుణమాఫీ కాలేదు. 31,000 మంది ఉన్నారు రైతులు. ఆ 31,000 మంది రైతులకు మీరు హామీ ఇచ్చిన 2 లక్షల రుణమాఫీ చేపియండి మీ ముఖ్యమంత్రి గారితో చెప్పి. అట్లనే మొన్న వానాకాలం రైతు బంధు ఎగ్గొట్టిర్రు మీరు. ఆ ఎగ్గొట్టిన రైతు బంధు ఇప్పియండి రైతులకు మీ ముఖ్యమంత్రి గారితో చెప్పి. అట్లనే అత్తా కోడళ్ళకు అత్తకు 4,000, కోడలకు 2,500 ఇస్తామని చెప్పినారు. మీరే 6 గ్యారంటీల కార్డు తీసుకొని లింబాద్రిగుట్టలో లక్ష్మీ నరసింహస్వామి దగ్గర పూజలు చేసి వీడియోల ద్వారా చెప్పినారు మీరందరికీ, ఈ 6 గ్యారంటీలు మేము అమలు చేస్తామని చెప్పి. అత్తకు 4,000 ఇస్తాము, కోడలకు 2,500 ఇస్తాము అని. వాళ్ళు ఎదురు చూస్తున్నారు. లింబాద్రిగుట్టలో పూజ చేసినావు కదా, లింబాద్రిగుట్ట నరసింహస్వామి ఒట్టేసి చెప్పినావు కదా, ఇస్తాడేమో అని ఎదురు చూసిర్రు. 100 రోజుల్లో ఇస్తామన్నారు కదా అని సంవత్సరం ఆయ పాపం కళ్ళు గాయాలు కాసినట్టు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ కోడలకు 2,500, అత్తకు 4,000 ఇప్పియండి. ఇట్లా ఇవి చేపియండి. మీరు అధికార పార్టీ నాయకుడుగా ఉన్నారు, మీ ముఖ్యమంత్రి గారితో చెప్పి ఇవి చేపియండి. ప్రజలకు ఇచ్చిన మీరు హామీ ఇచ్చినవి ఇప్పియండి. అప్పుడు మీరు సిపాయి అవుతారు. నా మీద ఏడుస్తే సిపాయి కారు మీరు. మీరు ఇచ్చిన హామీలు నెరవేరిస్తే సిపాయి అవుతారు. కాబట్టి ఇది గమనించాలి. ఆయన నా మీద ఏడుపు ఆపి ఇప్పటికైనా 10 ఏళ్ళు ఏడిచారు సాలి, ఇంకెన్నో ఏడుస్తారు సునీల్ గారు మీరు. ఇప్పటికైనా నా మీద ఏడుపు ఆపండి. ఆపి ఇగో ప్రజలకు చేయవలసినవి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి మీ ముఖ్యమంత్రి గారితో చేపించే ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేయమని నేను మీకు సూచిస్తా ఉన్నా. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్.
ప్రశాంత్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి.